బ్రహ్మ విష్ణువులకు కూడా సాధ్యం కాని ఆ రహస్యం ఏంటి? ప్రతి పండుగను పగలు చేసుకుంటే శివరాత్రి మాత్రం రాత్రి ఎందుకు అంత ముఖ్యం? అసలు శివలింగం ఎలా ఆవిర్భవించింది? వీటన్నిటికంటే ముఖ్యంగా మీ రాశి ప్రకారం ఈ శివరాత్రికి మీరు ఏ యొక్క అభిషేకంతో చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయో తెలుసా? అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదహైదున రాబోతున్న మహాశివరాత్రి విశిష్టతను, లింగోద్భవ రహస్యాన్ని మరియు మీ రాశి ప్రకారం మీరు చేయవలసిన అభిషేక ఫలితాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. అసలు ఈ పండుగ పుట్టుక వెనకల ఉన్న ఆ రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మకు రక్షకుడైన విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం మొదలైంది. వారిద్దరి అహంకారాన్ని అణిచి లోకానికి ఒక సత్యాన్ని చాటాలని పరమశివుడు నిర్ణయించుకున్నాడు. సరిగ్గా మాఘబహుళ చతుర్దశి అర్ధరాత్రి వేళ వారిద్దరి మధ్య ఒక అనంతమైన అగ్నిస్తంభంలా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభం మొదలు ఎక్కడ ఉందో చివర ఎక్కడ ఉందో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు ఒక పందెం పెట్టుకున్నారు, ఎవరైతే దీని అంచులను కనుగొంటారో వారే గొప్ప అని. మహావిష్ణువు వరాహ రూపంలో అడుగు భాగాన్ని వెతకడానికి వెళ్లారు. వేల సంవత్సరాలు గడిచినా విష్ణుమూర్తికి మొదలు దొరకలేదు. ఆయన తన ఓటమిని అంగీకరించి తిరిగి వచ్చారు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం అబద్ధమాడారు. పైనుంచి కిందికి పడుతున్న మొగలి పువ్వును సాక్ష్యంగా పెట్టుకొని తాను శిఖరాన్ని చూశానని చెప్పాడు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుంచి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మదేవుడి అబద్ధానికి ఆగ్రహించి ఆయనకు భూలోకంలో పూజలుండవని శపించారు. ఈ విధంగా శివుడు అందరికంటే అనంతమైన వాడని నిరూపితమైంది. ఆ అర్ధరాత్రి సమయాన్నే మనం లింగోద్భవ కాలం అని పిలుస్తాం. మరి ఇంతటి శక్తివంతమైన లింగానికి అభిషేకం చేస్తే ఏమొస్తుందో తెలుసా? అదే ఇప్పుడు చూద్దాం. శివుడిని అభిషేక ప్రియుడు అంటారు. మనం చేసే ప్రతి అభిషేక ద్రవ్యానికి ఒక ప్రత్యేక ఫలితం ఉంటుంది. నీటితో అభిషేకం చేస్తే మన మనసులోని అశాంతిని తొలగించి ప్రశాంతతను ఇస్తుంది. పాలతో అభిషేకం చేస్తే ఆయుష్ను, ఆరోగ్యాన్ని పెంచుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే సంతాన యోగాన్ని, మంచి తెలివితేటలను ఇస్తుంది. తేనెతో అభిషేకం చేస్తే దారిద్ర్యాన్ని పోగొట్టి మధురమైన జీవితాన్ని ఇస్తుంది. నెయ్యితో అభిషేకం చేస్తే మోక్షాన్ని మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. విభూతితో చేస్తే మనలోని అహంకారాన్ని భస్మం చేసి జ్ఞానాన్ని ఇస్తుంది. మనం లింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు మనలోని చెడు గుణాలను కూడా కడిగేస్తున్నామని భావించాలి. ఇప్పుడు శివరాత్రి రోజు రాత్రి ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. అసలు శివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేస్తాం? దీని వెనకల ఉన్న సైన్స్ ఏంటి? శాస్త్రీయంగా చూస్తే శివరాత్రి రోజు భూమి యొక్క అయస్కాంత శక్తి విపరీతంగా ఉంటుంది. ఈరోజు మన వెన్నెముకను నిటారుగా ఉంచి కూర్చోవడం వల్ల మన శరీరంలోని కుండలిని శక్తి సహజంగానే పైకి ప్రవహిస్తుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అందుకే ఆ రాత్రి పడుకోకూడదని మన పెద్దలు చెబుతారు. ఇక ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, మీ రాశిని బట్టి మీరు ఏ ద్రవ్యంతో పూజించాలో ఇప్పుడు చూద్దాం. దీనివల్ల మీకు విశేష ఫలితాలు లభిస్తాయి. మేషం, మేషరాశి వారు పాలు, తేనె లేదా ఎర్రని పూలతో అభిషేకం చేస్తే అప్పుల బాధ నుండి విముక్తి అవుతుంది. వృషభం. వృషభ రాశి వారు పెరుగు లేదా ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. మిథునం. మిథున రాశి వారు చెరుకు రసం లేదా గంగాజలంతో అభిషేకం చేస్తే విద్యా విజయం కలుగుతుంది. కర్కాటకం. కర్కాటక రాశివారు పాలు లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే ఆరోగ్యం బాగా ఉంటుంది. సింహం. సింహరాశి వారు తేనె లేదా బెల్లం నీటితో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి కలుగుతుంది. కన్య. కన్యా రాశి వారు చెరుకు రసం లేదా బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే కార్య విజయం అవుతుంది. తులా. తులారాశివారు ఆవు నెయ్యి లేదా సుగంధ తైలాలతో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. వృశ్చికం. వృశ్చిక రాశివారు తేనె లేదా పంచదారతో అభిషేకం చేస్తే ఏ పనులలో అయినా వారికి అడ్డంకులు తొలగిపోతాయి. ధనుస్సు. ధనుస్సు రాశివారు పసుపు నీరు లేదా పాలతో అభిషేకం చేస్తే గురు అనుగ్రహం బాగా కలుగుతుంది. మకరం. మకర రాశి వారు నువ్వుల నూనె లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే శనిదోష నివారణ అవుతుంది. కుంభం. కుంభరాశి వారు పంచామృతాలు లేదా కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే పాపహరణం అవుతుంది. మీనం. మీనరాశి వారు పసుపు కలిపిన పాలు లేదా నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌఖ్యం కలుగుతుంది. ఇవన్నీ తెలుసుకున్నాం కదా, మరి ఆ రోజు ఎలా గడపాలో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఆ రోజు ఉదయాన్నే అంటే శివరాత్రి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి శివాలయ దర్శనం చేసుకోవాలి.
రోజంతా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం జపించండి.
ఉపవాసం ఉండగలిగేవారు పండ్లు పాలు తీసుకోండి. ముఖ్యంగా రాత్రి పదకొండున్నర నుండి ఒంటి గంట మధ్య లింగోద్భవ కాలంలో పూజ చేసుకోండి. శివయ్య సేవలో ఇది మా వంతు చిన్న ప్రయత్నం. మన సనాతన ధర్మం గొప్పతనాన్ని అందరికీ చేరవేయాలనే తపనతో ఈ వీడియో చేస్తున్నాం. మీరిచ్చే ఒక్క లైక్ మా కష్టానికి ప్రతిఫలం మాత్రమే కాదు, మాకు మరింత మంచి వీడియోలు చేయాలనే స్ఫూర్తినిస్తుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి నలుగురితో పంచుకోండి. ఓం నమః శివాయ.